వెళ్ళిందయ్యా.
ఈ మట్టిలో మాణిక్యాన్ని ఇన్నాళ్ళు గుర్తించలేదట్రా సింగరాజు. ఈ పిల్ల గుల్బర్గా సెంటు రాయాల్సిందే.
బాబుగారు.
ఏమి, ఇంకో 2 రోజులు నీ పెళ్లి కాదు?
అవును బాబుగారు.
మరి అన్నీ నేర్చుకున్నావా?
అంటే?
అదేనే, శోభనం అన్నాక ఎన్నో ఒడిదుడుకులుంటాయి, అవన్నీ నేర్చేసుకున్నావా?
ఏంటయ్యా ఇది? వదలండి.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏంటయ్యా ఇది? బాబుగారు, బాబుగారు, వదలండి బాబుగారు, వదలండి బాబుగారు, మీకు దండం పెడతాను బాబు, దండం పెడతాను బాబు, వదలండి.
అదే సినిమా మొదలెట్టే ముందు న్యూస్ రీల్. గుల్బర్గా, గుల్బర్గా, నీకు 2 దండాలు పెడతాను, వదలమనకే. సెంటు బాటిల్ పగిలిపోయింది కదే.
నిన్ను ఊరికే వదిలిపెట్టాను రా, పంచాయతీ ఎట్టించి చెప్పు దెబ్బలు కొట్టిస్తాను రా.
పంచాయతీ పెట్టించాలని పరిగెత్తుకొస్తున్న నా బిడ్డని సింగరాజు గారింటో నగలు కాజేసిందని పోలీసులు పట్టుకెళ్లారయ్యా.
బాబు, నేను దొంగని కాదు బాబు, నన్ను నమ్మండి బాబు, మీకు దండం పెడతా.
తెల్లారితే పెళ్లి కావాల్సిన పిల్ల, దాని మీద దొంగతనం మోపారు. ఇప్పుడు దాని బతుకే తలారిపోయేట్టుంది. ఈ సంగతి నలుగురికి తెలిస్తే నేను పిల్ల జలాతో సహా ఇంత విషం మింగి చావాల్సి వస్తుంది బాబు.
రామ్దాసు.
అయ్యా.
ఎవరా ఇన్స్పెక్టర్?
ఎవరో కొత్తగా వచ్చాడట.
స్టేషన్కి వెళ్ళి అమ్మాయిని వదలమని నేను చెప్పానని చెప్పు.
నాకు ఆర్డర్ వేయడానికి మీ హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరయ్యా? ఎస్పీనా డిఎస్పీనా? రచ్చబండ మీద పంచాయతీ చేసే వాళ్ళందరికీ పోలీసు యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మేము చట్టం చదువుకుని ఉద్యోగానికి వచ్చాం. పాపా, మీరు చెప్పినట్టే పని పూర్తి చేశాను సార్.
శభాష్, నీ మామూలుగా సెంట్ రాసి పెట్టాను, వచ్చి పట్టుకెళ్ళు.
అలాగే సార్.
ఏదో చట్టం గురించి మాట్లాడుతున్నామట. ఏం నీకు తెలిసిన చట్టం? సెక్షన్ 51 ప్రకారం ఒక ఆడపిల్లని అరెస్ట్ చేస్తే 24 గంటల్లోగా కోర్టులో హాజరుపరచాలి. హాజరుపరిచావా? ఏం నీకు తెలిసిన చట్టం? సెక్షన్ 52, 53 ప్రకారం నేరస్తురాలైన ఒక అమ్మాయిని సాయంత్రం 6 గంటల తర్వాత పోలీస్ లాకప్లో ఉంచకూడదు. సెక్షన్ 54, 55 ప్రకారం నేరస్తురాలతో ఒక లేడీ పోలీస్ కానిస్టేబుల్ ఉండి తీరాలి. సెక్షన్ 56, 57 ప్రకారం నేరస్తురాలను ఒక లేడీ ఆఫీసర్ విచారించాలి. ఇవన్నీ చేసావా? ఏంట్రా నువ్వు నాతో మాట్లాడే చట్టం? ఇండియన్ పీనల్ కోడ్ అంటే నీ ఇంటి మంచం కోడ్ కాదు, ఎక్కి తొక్కి కొక్కి చేయడానికి.
మీ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటే కోర్టుకు వచ్చి మాట్లాడుకోండి.
ఈ కేసు కోర్టు దాకా వెళ్తే కదా నేను కోర్టు రావడానికి. రామదాసు, ఎస్పీకి ఫోన్ చేయి.
నెంబరు
384868.
ఎస్పీ గారా? నమస్కారం అయ్యా, నేను హరిశ్చంద్ర ప్రసాద్ గారి పియ్యేని. అయ్యగారు తమతో మాట్లాడతారట.
హలో, నమస్తే, నేను మీ స్టేషన్ నుంచే మాట్లాడుతున్నాను.
నమస్తే సార్.
ఇక్కడ మీ ఎస్ఐ ఏదో రూల్స్ గురించి మాట్లాడుతున్నాడు.
మీరెందుకు స్టేషన్కి వెళ్ళారండి? ఫోన్ అతనికి ఇవ్వండి, నేను మాట్లాడతాను.
సార్. ఏమయ్యా, నీకు బుద్ధుందా? స్టేషన్కి ఎవరిని రప్పించావో తెలుసా? హైకోర్టు అంత మనిషి ఆయన. ఆయన్నే మున్సిఫ్ కోర్టుకు రమ్మన్నావంటే AK-47తో వీపుకోకున్నట్టే. ఆయన ఏం చెప్తారో బుద్ధిగా విని చెప్పింది చెప్పినట్టు చేయి.
Yes sir.
నాన్న, నీ మీద పంచాయతీ పెట్టబోతున్నారు.
ఏంట్రా తలపాగలు చుట్టుకుని తగుదనమ్మని పోజులెట్టి నిలబడ్డారు? పెద్ద పరికి నాయాళ్ళారా, కావలసినంత సంపదనిచ్చారు, కంప్యూటర్ బ్రెయిన్ ఇచ్చారు, కానీ పరువుని కంపు కొట్టించారు కదరా. దాన్ని కవర్ చేసుకోవడానికి సెంటు రాసుకోలేక వస్తున్నాను. ఊరి జనం హరిశ్చంద్ర ప్రసాద్ గారికి ఇచ్చే మర్యాదలో 100 వంతు కూడా లింగరాజు సింగరాజు ఇవ్వటం లేదు కదరా. రే నా అబ్బలారా, మీరు ముందే చచ్చిపోయారు కాబట్టి బతికిపోయారు, లేకపోతే ఇప్పుడు నా చేతుల్లో చచ్చి ఉండేవాళ్ళు.
హరిశ్చంద్ర ప్రసాద్ గారంటే హైకోర్టుతో సమానమని మా కొలీగ్స్ అంతా అంటుంటారు. ఆ హైకోర్టు ఎలా ఉంటుందో కళ్ళారా చూసే భాగ్యం ఇన్నాళ్లకు కలిగింది.
ఆ హైకోర్టుకే జడ్జి మీరు, మీరంత మాట అనకూడదు. వీడు నా పెద్ద కొడుకు రవిప్రసాద్, డాక్టర్గా చేస్తున్నాడు. ఆమె మా పెద్ద కోడలు.
నమస్తే. నమస్తే.
వీడు నా రెండో కొడుకు దివాకర్ ప్రసాద్, ఇంజనీర్ చదివి కాటన్ మిల్ పెట్టాడు. ఆమె రెండో కోడలు.
నమస్కారం.
వీళ్ళు నా మనవరాళ్ళు. ఇది పెద్దోడు కూతురు, ఇది చిన్నాడు కూతురు. జడ్జి గారికి నమస్కారం పెట్టండి అమ్మా.
God bless you, God bless you.
ఇకపోతే ఇది నా ఒక్కగానొక్క కూతురు శాంతి, బిఏ చదువుకుంది. ఈ సంవత్సరమే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
నమస్కారం అండి.
కళ్యాణ ప్రాప్తిరాస్తు. చూడండి, నేను ఇక్కడికి జడ్జిగా రాలేదు, పెళ్లి పెద్దగా వచ్చాను. మా స్నేహితుడు దక్షిణామూర్తి కూడా హైకోర్టు జడ్జే. వాళ్ళ అబ్బాయి వేణుగోపాల్ కంప్యూటర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. చాలా మంచి కుర్రాడమ్మా, అబ్సల్యూట్లీ నో బ్యాడ్ హ్యాబిట్స్. మా దక్షిణామూర్తికి మీతో సంబంధం కలుపుకోవాలని ఆశ, మీతో మాట్లాడమని నన్ను పంపాడు.
ఆయన గురించి విన్నాను. వాళ్ళింటికి మా అమ్మాయిని కోడలుగా పంపించడానికి నాకు ఏ అభ్యంతరం లేదు. పద్ధతి ప్రకారం వచ్చి మా అమ్మాయిని చూసుకోమనండి, తర్వాత మాట్లాడుకుందాం.
ఎందుకండి చూడటం? దేవుడి కుటుంబంలో దేవతలు ఉంటారు కానీ దెయ్యాలు ఉండవు కదా. <laughs> ఏకంగా నిశ్చితార్థానికే రమ్మని చెప్తాను.
సరే,
మరి నేను వెళ్ళొస్తాను.
భోంచేసి బయలుదేరండి. ఒక్క నిమిషం.
కమ్ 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 రండి.
ఎవరి కోసం చూస్తున్నావు?
అది మన భానుప్రసాద్ కోసం.
ఇక్కడ శుభకార్యం గురించి మాట్లాడుతుంటే నువ్వు అశుభం కోసం ఎదురు చూడకు.
ఒరే భాను, మన ఇంటికి బంధువులు వస్తున్నారు, వాళ్ళు మన గెస్ట్ హౌస్ లో దిగుతారు. నువ్వు వెళ్ళి దాని దగ్గర ఉండి శుభ్రం చేయించు.
ఎవరు వస్తున్నారు వదిన?
అది తెలుసుకుని మాత్రం ఇప్పుడు నువ్వేం ఉద్ధరిస్తావు? వెళ్ళి చెప్పిన పని చేయి.
ఎవరు వస్తున్నారు బావా?
తెలుసుకొని ఏం ఉద్ధరిస్తావు అన్నారు నేను ఈ మాట అడిగితే. అయినా ఎవరు వస్తే మనకెందుకు, వాళ్ళు చెప్పింది చేయటమే మన పని. వచ్చేవాళ్ళు ఎవరో ముఖ్యమైన వాళ్ళే అయి ఉంటారు, లేకపోతే గెస్ట్ హౌస్లో ఎందుకు ఉండమంటారు?
ఓహో.
ఏమ్మా పిల్లాడు ఏడుస్తున్నాడు కదా, ఆకలి అవుతున్నట్టుంది, అదేంటో చూడు.
పిల్లాన్ని నేను చూసుకుంటే బాతుల్ని ఎవరు చూసుకుంటారు బాబు?
బాతుల్ని మేము చూసుకుంటాం కానీ ఆ చెట్టు చాటుకెళ్ళి పాలు. నూకరాజు కర్ర తీసుకో, తీసుకో.
అలాగే బావా, గుడ్ జాబ్.
ఏ బాతు బచ్చాలు, పక్క తప్పుకోండి.
బావా మనల్ని కాదు బాతుల్ని.
ఇడియట్స్. ఏ బాతు బచ్చాలు, హార్న్ కొడితే పక్క తప్పుకోవాలని తెలీదా?
మాకు తెలుసు, కానీ బాతులకి తెలియదు కదా. బొత్తిగా జనరల్ నాలెడ్జ్ లేని పిల్లలా ఉంది. జనరల్ నాలెడ్జ్ నీకు తెలీదులే.
అంకుల్, ఆ బాతు బచ్చగాళ్ళు తప్పుకోవట్లేదు, వెళ్ళి చూడండి.
అలాగే. ఏమయ్యా, కొత్త పిల్లని సినిమా తీసుకెళ్తున్నట్టుగా ఇలా బాతులు రోడ్డుకి అడ్డంగా నెమ్మది తీసుకెళ్తారంటే పక్క ధోరణే.
We don't know wife matters, we are brahmacharis.
బాబు, ఈ బాతుల్ని ఏం చేస్తారు?
ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించి కంప్యూటర్ నేర్పిస్తాం.
తమరి పేరేంటో?
టెంపుల్ స్టెప్స్ రైస్ పీస్కింగ్.
అంటే
గుడిమెట్ల నూకరాజు.
ఓహో.
అంకల్, ఆ బాతు బచ్చగాళ్ళతో మీటింగ్ ఏంటి? వచ్చేయండి.
వస్తానమ్మా, క్లియర్ చేసి వస్తున్నా. వస్తానయ్యా. ఇదిగో బాబు, ఇలా వెళితే సూర్యపట్నం వస్తుందా?
ఇలాగే వెళితే చెయ్యి నొప్పి వస్తుంది. ఇది కిందికి దించి వెళ్ళినా కూడా సూర్యపట్నం వస్తుంది. అవును, ఇంతకీ సూర్యపట్నం ఎందుకు వెళుతున్నట్టు?
రెండు గేదెలు కొని మెడికల్ కాలేజీలో చేరుద్దామని.
బాబా, విన్నావుగా వాడి తలతిక్క సమాధానం. ఇప్పుడు చూస్తుండు ఆ మిలిటరీ మియావగాడి పొగరు దించేస్తా. Stop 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 stop.
ఏంటి
ఈ దారిన కారు వెళ్ళదండి.
ఏ
బ్రిడ్జి రిపేర్ అండి.
అయ్యయ్యో, మరి ఇప్పుడెలా?
బండిని వెనక్కి రివర్స్ తీసుకుని అలాగే 3 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోండి. మెయిన్ రోడ్డు వస్తుంది. అట్నుంచి లెఫ్ట్ కి తీసుకుని తిన్నగా 4 కిలోమీటర్ల దూరం వెళ్ళండి. అక్కడ ఓ బోర్డు రాసి పెట్టి ఉంటుంది, సూర్యపట్నంకు దారి అని. From there easy.
Thanks బాతు బచ్చాలు.
You thank, I thank. Tata, bye bye, cheerio.
అబద్ధం ఎందుకు చెప్పావు?
లేకపోతే మనల్ని బాతు బచ్చగాళ్ళు అంటారా? ఇప్పుడు మనం ఇచ్చిన దెబ్బకి 20 కిలోమీటర్లు వెనక్కి తిరిగి వాళ్ళు బచ్చా బాతుగాళ్ళు అయిపోతారు.
దండాలయ్యా.
కడుపు నిండా పాలు తాగావా నాన్న? చిచ్చి ఏ చిచ్చి.
సూర్యపట్నం. అవును, ఇందాక మనం ఈ రూట్లోనే కదా వచ్చాం.
అవును, ఈ రూటే. ఏమా, ఈ దారిలో వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చే.
మరి బ్రిడ్జ్ రిపేర్ అన్నారు.
భలే ఓళ్లే, అసలు ఈ దారిలో బ్రిడ్జే లేదమ్మా.
ఆ బాతు బచ్చగాళ్ళు మనకు బురుడి వేశారమ్మా.
ఏమా, ఇంతకు ముందు బాతులు ఇద్దరు మగాళ్ళు మేపుతున్నారే, వాళ్ళేరి?
వాళ్ళు హరిశ్చంద్ర ప్రసాద్ గారింట్లో ఉంటారు.
బాతు బచ్చాలు, మీరు హరిశ్చంద్ర ప్రసాద్ గారింట్లోనే ఉంటారా? చెప్తా.